మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ పూట దేవుడు మనకిచ్చిన ఈ మాటను చదువుకుందాం. నలభై ఆరవ కీర్తన నాలుగవ చరణం ఐదవ చరణాన్ని నేను చదువుతాను. నాతో కూడా మీరు చదివేదానికి ప్రయత్నం చేయండి. నాతో కూడా మీరు చదివేదానికి ప్రయత్నం చేయండి. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో నున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. కోరహు కుమారులు దేవుని సన్నిధిలో చేరి ప్రార్థన రూపములో లేకపోతే ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఈ మాట వాడుతూ ఉన్నారు. లేక మన కోణములో ఆలోచించాలి అంటే క్రొత్త నిబంధన సంఘానికి ఒక ధైర్యముతో కూడిన మాట అనుకుందాం. క్రొత్త నిబంధన సంఘానికి మేల్ కొలుపు చేసే మాట అనుకుందాం. ఈ కోరహు కుమారులు అంటారు, ఒక నది కలదు, ఆ నదిలో నుంచి ప్రవాహం ఒక పట్టణములోనికి వస్తుంది. ఆ పట్టణం ఏ పట్టణము అంటే దేవుని మందిరం అనుకుందాం, దేవుడు నివసిస్తున్న వ్యక్తిగత జీవితం అనుకుందాం, ఒక సంఘం కానివ్వండి, ఒక కుటుంబం కానివ్వండి, ఒక వ్యక్తిగత జీవితం కానివ్వండి, లేకపోతే ఒక దేశం కానివ్వండి. ఈ కోరహు కుమారుల నోట జారవలన జారవలన మాట ఏంటంటే, దేవుడు ఒక పట్టణాన్ని కోరుకున్నాడు. ఒక పట్టణాన్ని కోరుకొని ఆ పట్టణములో ఆయన నివాసం చేస్తున్నాడు. ఆ పట్టణములో ఆయన నివాసం చేస్తున్నాడు గనుక దానికి ఏం లేదంట, ఏంటి చలనము లేదంటండి, దానికి మరణము లేదంట. ఓ పట్టణమా, నీకెందుకు ఆటుపోట్లు కలగట్లేదు?
ఓ పట్టణమా, ఎన్ని ఆటుపోట్లు వస్తున్నప్పటికీ ఎందుకు ధైర్యముగా నిలబడ్డావు? ఎందుకు నీవు కదలకుండా, ఎందుకు నీవు స్థిరపరచబడుతున్నావు అని ఆ పట్టణాన్ని మనం అడిగితే ఆ పట్టణం ఒకటే అంటుందండి, ఏం లేదండి, నేను ఎందుకు కదలకుండా నిలిచి ఉన్నాను అంటే, ఎందుకు నేను కదిలిపోకుండా నేను ఉండిన స్థానములో స్థిరపడి ఉన్నాను అంటే కారణం ఒకటే. ఏంటి ఆ ఒకటి? దేవుడు నేను నిలిచి ఉన్న ఈ పట్టణములో, దేవుడు కోరుకున్న ఈ పట్టణములో ఎవరున్నారట? దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు కనుక దానికి ఏం కలగట్లేదు, ఏంటి కదలట్లేదు. అది చిన్న చిన్న సమస్యలకు కదిలిపోవట్లేదు, చిన్న చిన్న సమస్యలకు అధైర్యపరచబడట్లేదు, చిన్న చిన్న అవమానాలకు అది ఏదో భయపడి పారిపోవట్లేదు. ఒకటి అంటుంది, ఎన్ని నా ముంగిట నిలబడినా, ఎన్ని నా ముంగిట నిలబడి నన్ను భయపెడుతూ ఉన్నా, ఏ శత్రువు నా ముంగిట నిలబడి ఈ పట్టణమును పాడు చేస్తాను అనే మాట నేను వింటున్నప్పటికీ నేను కదలను. ఎందుకని? నేను అధైర్యపరచబడను. ఎందుకని? నేను కోరుకున్నా, లేకపోతే నేను నిలిచి ఉన్నా, లేకపోతే ఈ పట్టణానికి ఎవరు తోడై ఉన్నారు? ఈ పట్టణములో ఎవరు నిలిచి ఉన్నాడు? సాక్షాత్తుగా ఈ పట్టణాన్ని సృష్టించిన దేవుడు ఈ పట్టణములో ఉన్నాడు గనక ఇక మీద ఈ పట్టణము కదల్చబడదు, కదల్చబడదు. ఇప్పుడు నేను మన వైపు కొంచెం చెప్తాను వినండి. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు కనుక ఆ పట్టణానికి ఏం లేదు, ఏంటి కదలిక లేదు. వింటున్నారు, శత్రువులు దాడి చేసేది చూస్తున్నారు, కానీ ఎందుకు భయపడట్లేదు? ఒకటే, నేను కోరుకున్న స్థలం ఇది. మరి నేను ఆ దేశంలో ఉన్నప్పుడు ఆ జనులకు ఎందుకు భయం ఉండాలి అని దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాటను పట్టుకొని ఈ ప్రజలు కూడా ధైర్యంతో ఉన్నారు. ఏది జరిగినా మేము కదలము అంటున్నారు. ఇప్పుడు ఒక సేవకుడిగా నేను మన వైపు చెప్పే మాట ఏంటంటే, ఆ పట్టణం అంటే ఎవరు? ఒక సంఘం కావచ్చు. ఆ పట్టణం అంటే ఎవరు? ఒక కుటుంబం కావచ్చు. ఆ పట్టణం అంటే ఎవరు? ఒక వ్యక్తిగత జీవితం కావచ్చు అండి. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ఎందుకు సంఘాలు కదులుతున్నాయి? మరలా చెప్తున్నాను, మరలా చెప్తున్నాను, ఎందుకు సంఘాలు ఊగిసలాడుతున్నాయి?
ఎందుకు సంఘాలు కొట్టబడుతున్నాయి? ఎందుకు సంఘాలు చల్లా చెదురైపోతున్నాయి అంటే ఆ సంఘములు ఎవరు లేరు? ఏంటి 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 దేవుడు లేడు. ఎందుకు కుటుంబాలు అసమాధానముతో నిలబడుతున్నాయి? ఎందుకు కుటుంబాలు అలజడి? ఎందుకు కుటుంబాలలో వేదన? అంటే ఆ కుటుంబంలో ఎవరు లేరు. ఆ కుటుంబాలలో దేవుడు లేకపోయినందువలన ఆ కుటుంబాలు కదిలిపోతున్నాయి. మరి ఈ రోజున వ్యక్తిగత జీవితంను గురించి ఆలోచిస్తే ఒక చిన్న మాట వింటేనే మనిషి గడగడలాడిపోతున్నాడు. ఒక చిన్న మాట, ఒక చిన్న సమస్య ఎదురు నిలబడగానే మనిషి అలజడి చెందుతున్నాడు. కారణం ఏంటి? ఆ హృదయంలో ఎవరు లేరు, దేవుడు లేకపోయినందువలన పట్టణము కదిలిపోతుంది. దేవుడు నిలిచి ఉండకపోయినందువలనే సంఘాలు ఊగిసలాడుతూ ఉన్నాయి. దేవుడు నిలిచి లేకపోయినందువలనే కుటుంబాలు చల్లా చెదురైపోతున్నాయి. దేవుడు హృదయములో నిలిచి ఉండకపోయినందువలనే ఏమైపోయారు? మనిషి మనుగడ, మనిషి జీవితం మధ్యలో నిలిచిపోతుంది. ఒకవేళ దేవుడు నీ ఇంటిలో లేడేమో, దేవుడు నీ వ్యక్తిగత జీవితములో లేడేమో, అందుకే ఊగిసలాడుతూ ఉన్నారు, అందుకే మీ కదిలిపోతున్నారు, అందుకే గాలికి కొట్టబడుతున్న పొట్టు వలె ఎగిరిపోతున్నారు. ఎందుకు ఎగిరిపోతున్నారంటే దేవుడు లేడు ఆ పట్టణములో, దేవుడు లేడు ఆ సంఘములో, దేవుడు లేడు ఆ కుటుంబములో, దేవుడు లేడు ఆ వ్యక్తిగత జీవితంలో. అందుకే దేవుడు ఈరోజు మీతో చెప్పకనే చెబుతూ ఉన్నాడండి, ఈనాటి వరకు దేవుడు నీ కుటుంబములో లేక అలజడి చెందుతున్నారేమో, నా ప్రభు చెప్పకనే చెబుతున్నారు, ఈ దినము నుండి నా ప్రభు మీ కుటుంబాల మధ్య నిలిచి ఉండబోతూ ఉన్నారు, మీ కుటుంబాల మధ్య నిలిచి ఉండబోతూ ఉన్నారు. ఇక నీ కుటుంబాలు కదలక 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 నిత్యము సీయోను కోట వలె, సీయోను కొండ వలె నా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు, నిలబెట్టబోతూ ఉన్నారు. ఇక నీవు కదలవు, నీవు కదలకుండా కదలని కదలని కొండవలే, ఒక కోట వలె నా దేవుడు మీ కుటుంబాన్ని కట్టబోతూ ఉన్నాడు. కట్టబడినట్లుగా నా దేవుడు నీ కుటుంబంలో నిలిచి ఉండబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఊగిసలాడుతుందేమో, ఏంటిది చెప్పండి, ఏంటిది నీ హృదయం?
ఇప్పటి వరకు ఊగిసలాడుతూ అలజడి చెందుతుందేమో, నా ప్రభు చెప్తున్నాడు, ఊగిసలాడుతున్న నీ ఇంటిలో, ఊగిసలాడుతున్న నీ హృదయములో ఇక మీదట నేనే నిలిచి ఉండబోతూ ఉన్నాను. నీ కుటుంబాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని కదలకుండా నేను చేయబోతూ ఉన్నాను. కదలకుండా నేను మార్చబోతూ ఉన్నాను. ఈ ఆవరణంలో కూర్చున్న ఒక్కొక్కరి కుటుంబం, ఒక్కొక్కరి కుటుంబం అలజడితో బ్రతకకుండా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. అలజడితో ఉండకుండా దేవుడు కార్యం జరిగించబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీ కుటుంబం కట్టబడినట్లుగా నా దేవుడు నీ కుటుంబంలో నిలిచి ఉండునుగాక. వాక్యం ఉంటుంది, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు గనక దానికి ఏంటి చలనము లేదు. ప్రతి అరుణోదయమున ఏం చేస్తున్నాడంట? ఏంటండి, ఎందుకు సహాయం చేస్తున్నావు అంటే దేవుడు అంటాడు, ఒరే బాబు, నేను ఈ కుటుంబంలో నిలిచి ఉన్నాను, ఈ సంఘంలో నేను నిలిచి ఉన్నాను. నిలిచి ఉండినందువలన ఈ కుటుంబస్తులు, ఈ సంఘస్థులు ఏం చేస్తున్నారంటే ప్రతి అరుణోదయం ఆ సంఘములో, ఆ పట్టణములో, ఆ కుటుంబములో దేవుడు నిలిచి ఉన్నాడు గనుక ఆ కుటుంబీకులు ఏం చేస్తున్నారు చెప్పండి? ప్రతి అరుణోదయం ఏం చేస్తున్నారు? ఆయనకు మొరపెడుతున్నారట, అయ్యా నీ సహాయము నాకు కావాలి, నీ సహాయము లేకపోతే నేను బ్రతకలేను. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా, ఒక మాట అడుగుతా, మీరంతా ఎవరు? మీరంతా ఎవరు? క్రీస్తు రక్తముతో కడగబడి క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాలని దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన వాళ్ళే కదా, అవునా కదా? నేను ఒక ప్రశ్న వేసేది ఏంటంటే, మరి ప్రతి అరుణోదయం, ప్రతి ఉదయకాల సమయమున నీవు దేవుని సన్నిధిలో చేరి దేవునికి మొరపెడుతున్నావా? నా భాషలో చెప్పాలంటే ప్రతి ఉదయాన్నే లేచి స్తోత్ర ప్రార్థన చేస్తున్నావా? ఏంటండి ఒకసారి ఆలోచించండి. అందుకే నీవు మొరపెట్టలేకపోతున్నావు, అందుకే నీకు సహాయం కలగట్లేదు. ఆ పట్టణం గురించి వాక్యం ఒకటే చెప్తుంది, ప్రతి అరుణోదయం ఈ పట్టణము నా ఈ పట్టణము నా సన్నిధిలో చేరి నా సహాయము వేడుకుంటుంది. ప్రతి అరుణోదయం ఈ పట్టణము నా సన్నిధిలోనికి వచ్చి మొరపెడుతుంది, అయ్యా మా పట్టణమునకు, ఈ పట్టణమునకు నీ సహాయం కావాలి. ఎవరి సహాయం ఏంటండి? అందుకే దేవుడు అంటున్నాడు, ఆ పట్టణస్థులు కోరుకుంటున్నారు కనుక నేను ఇప్పుడు ఆ పట్టణానికి ఏం చేయబోతున్నా? సహాయము చేయబోతున్నా. ఏ పట్టణానికి? ఏంటి? ఏ పట్టణానికి? దేవుడు నిలిచి ఉన్న పట్టణానికి మాత్రమే ఆయన సహాయము చేస్తాడు.
దేవుడు ఏ కుటుంబంలో నిలిచి ఉంటాడో ఆ కుటుంబానికి సహాయము దొరుకుతుంది. దేవుడు ఏ సంఘములో అయితే ఉంటాడో ఆ సంఘం అభివృద్ధి చెందుతుంది. దేవుడు ఏ వ్యక్తిగత జీవితంలో ఉంటాడో ఆ వ్యక్తి ఆత్మీయతలో పడిపోడు, అభివృద్ధి చెందుతాడు. ఎందుకని? ఆ వ్యక్తులు ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఇప్పుడు నేను కూడా మీతో చెప్పే మాట ఏంటంటే, ఒకవేళ ఎన్నో సందర్భాలు నీ మొరపెడుతున్నావు, కానీ నీ మొరకు ఏమైనా ప్రయోజనం ఉందా? లేదు. నీవు మొరపెడుతూ దేవుని పాదాలు పట్టుకొని ఏదో సాధించాలి, సంపాదించాలి అని ఎంత ప్రయాసపడుతున్నావో నీకు తెలుసు కదా. నా భాషలో చెప్పాలంటే రెక్కలు మొక్కలయ్యేటట్లుగా, రక్తం అంతా ఆవిరైపోయేటట్లుగా. ఇంకో మాట చెప్పనా, ఓటీలు డ్యూటీలు డ్యూటీలు ఓటీలు నైట్లు ఎన్ని చేస్తున్నా దేవుని యొద్ద నుండి ఏం మాట్లాడండి రావట్లా. ఎందుకని? ఎందుకని అంటే ఒకటే, దేవుడు నా హృదయములో లేడు, దేవుడు నా ఇంట్లో లేడు, అందుకే సహాయం కలగట్లేదు అని ఒక నిర్ధారణకు రావచ్చు. సరే, ఏది ఏమైతేనేమిలేండి, ఈరోజు మనసారా ఒక సేవకుడు నేను కోరుకుంటున్నాను, ఒకవేళ దేవుని యొద్దకు వెళ్ళి అడిగినా దేవుడు నీతో లేకపోయినందువలన నీ కుటుంబానికి సహాయం దొరకలేదేమో, ఓ సేవకు నిండు మనసు నేను చేతులెత్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నుండి నా ప్రభువు మీతో కూడా నిలిచి ప్రతి ఉదయమున నా దేవుడు మీ కుటుంబానికి సహాయము చేయబోతూ ఉన్నాడు. ప్రతి ఉదయమున సహాయమును చూడబోతూ ఉన్నారు. ప్రతి అరుణోదయం, ప్రతి అరుణోదయం మంచు కుమ్మరించబడుతున్నట్లు, మంచు భూమిని తాకుతున్నట్లు నా దేవుని సహాయం నిన్ను తాకబోతూ ఉంది, నీ కుటుంబాన్ని తాకబోతూ ఉంది. ఈ దినము నుండి నీ కుటుంబం సహాయము చూడబోతూ ఉంది. నా దేవుని యొద్ద నుండి వచ్చే ప్రతి సహాయమును మీరు మీ కుటుంబాలు అనుభవించెదరుగాక.
ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఎందరైతే నీ వైపు చూస్తున్నారో, నీ సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తున్నారో, ఈ ఉదయకాల సమయంలో బిడ్డలు ఏది కోరుకున్న నెరవేర్చబడునుగాక, ఏది ఆశపడిన అక్షరాలుగా జరుగునుగాక. ఈ దినమంతా బిడ్డలు మీరు చేసే క్రియను చూచుచు, మీరు చేసే క్రియలను అనుభవిస్తూ ఆనందకరంగా సాగి వెళ్ళినట్లుగా మీరు సహాయం చేయమని, ఈ దినమంతా మా బిడ్డలకు మీరు తోడై ఆశీర్వాదకరంగా మీరు మలచమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి, ఈ దినమంతా ఆయన నూతనమైన క్రియలు మీరు చేస్తున్న వ్యాపారంలో, చేస్తున్న చేతి పనుల్లో, ఉద్యోగాలలో, మీ ఆత్మ సంబంధమైన బ్రతుకుల్లో, మీ కుటుంబ పరంగా నా దేవుడు నూతనమైన క్రియలు చేయునుగాక.